సినీలోకంలో చెరిగిపోని ముద్ర, ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయి స్థానం వెండితెర సోగ్గాడు శోభన్ బాబుదేనని ప్రముఖ నిర్మాత, ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ అధినేత, విశాఖ విద్యాదాత, ఉపకార్ charitable trust chairman doctor Kancharla Achyutarao తన సందేశంలో పేర్కొన్నారని ట్రస్ట్ మేనేజర్ డి సుధీర్ కుమార్ తెలియజేశారు. గురువారం విశాఖలోని డాబా గార్డెన్స్ విజిఎఫ్ ప్రెస్ క్లబ్ ఎదురుగా ఉన్న శోభన్ బాబు కాంస్య విగ్రహం వద్ద ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆయన 17వ వర్ధంతిని town wide Shobhan Babu fans association సభ్యులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముందుగా శోభన్ బాబు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సినీ వినీలాకాశంలో ధృవతారగా నటభూషణ్ శోభన్ బాబు ఒక వెలుగు వెలిగారన్నారు. ఈ సందర్భంగా 2 నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా అన్నదాన శిబిరంలో పాల్గొని అన్నదానం చేశారు. కార్యక్రమంలో ఉపకార్ ట్రస్ట్ సభ్యులు నాగు, అరుణ, కేడబ్ల్యూ జేడబ్ల్యూ కార్యదర్శి దుర్గాప్రసాద్, సభ్యులు జగదీష్ తదితరులు పాల్గొన్నారు.